ఉద్యోగుల మద్దతుతోనే కూటమి ప్రభుత్వం ఏర్పాటైందని, ఉద్యోగుల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వ నిర్ణయాలు ఉండాలని ఉద్యోగ JAC చైర్మన్ కెంచె లక్ష్మీనారాయణ అన్నారు. శుక్రవారం సాయంత్రం రాయదుర్గం సమైక్యాంధ్ర భవనంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం విలేకరులతో మాట్లాడారు. ఈ నెల పద్నాలుగున రాయదుర్గంలో ఉద్యోగుల పెద్ద ఎత్తున సమావేశం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. MLA 'కాలవ శ్రీనివాసులు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరవుతున్నట్లు తెలిపారు. ఉద్యోగులు ఆయన్ను ఘనంగా సత్కరించనున్నట్లు కూడా వెల్లడించారు. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల సమస్యలు ఆయన ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్నారు. కార్యక్రమంలో ఉద్యోగ ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో హనుమంతరెడ్డి, పరమేశ్వరప్ప, కిషోర్ తదితర JAC నాయకులు పాల్గొన్నారు.
మనం కోరుకున్న ప్రభుత్వం వచ్చింది. మనం అనుకున్న విధంగా ప్రజలు మన వెంట నడిచారు. మన అనుకూలమైన ఉద్యోగ సంక్షేమానికి అనుకూలమైన ప్రభుత్వం వచ్చింది. అదేవిధంగా ప్రజా అభివృద్ధికి అనుకూలమైన, ప్రజా సంక్షేమానికి అనుకూలమైన ప్రభుత్వం మనం తెచ్చుకున్నాం. దీనిలో భాగంగా రాయదుర్గంలో ఎన్నో అరాచకాలకు ఈరోజు అడ్డుకట్ట వేసి మనమంతా కోరుకున్న శాంతిమూర్తి కాలవ శ్రీనివాసులు గారు ఎమ్మెల్యేగా ఎన్నికైనారు. అత్యధిక జిల్లాలోనే అత్యధిక మెజార్టీ ఎన్నికైనారు. ఈ సందర్భంగా మనం ఎన్నుకున్న ఈ శాసనసభ్యులు గారిని ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల తరఫున సన్మానించాలని మన JAC నిర్ణయించింది. ఆ మేరకు జూలై పద్నాలుగవ తేదీన కురినశెట్టి కళ్యాణ మండపంలో ఘనంగా ఆయన్ని అభినందించి సన్మానించి మా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్ళి వాటి పరిష్కారాన్ని కూడా ఆయన్ను మేము డిమాండ్ చేయదలిచాము. ఈ కార్యక్రమానికి రాయదుర్గం నియోజకవర్గంలోని ఐదు మండలాల్లోని ఉద్యోగులందరూ, ఉపాధ్యాయులందరూ, కార్మికులందరూ, పెన్షన్లందరూ కూడా హాజరై మన సమస్యల్ని ఆయనకు తెలియజేసి ఆయన్ని అభినందించే కార్యక్రమంలో అందరూ కూడా పాలు పంచుకోవాల్సిందిగా ఏపీ JAC తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఏపీ JAC రాయదుర్గం తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన మన గౌరవనీయులైనటువంటి కాలవ శ్రీనివాసులు సార్ గారికి కురినశెట్టి కళ్యాణ మంటపంలో ఘన సత్కారం చేయబోతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్లు అందరూ తప్పక తప్పకుండా విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా ఉపాధ్యాయుల్ని, ఉద్యోగుల్ని, కార్మికుల్ని, పెన్షన్ అందరినీ సవినయంగా కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఆదివారం సెలవు రోజైనా కూడా ఖచ్చితంగా అందరూ రావాలి. మనం చేసే కార్యక్రమం కాబట్టి ఉద్యోగులందరూ సెలవు రోజు అయినా కూడా తప్పకుండా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి సవినయంగా కోరుచున్నాం.
అత్యధిక మెజారిటీతో ఎన్నికైనటువంటి మన గౌరవనీయులు ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు గారికి పద్నాలుగో తేదీన తేదీన ఘనంగా సన్మాన కార్యక్రమాన్ని రాయదుర్గం తులసిశెట్టి కళ్యాణ మండపం నందు ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఉపాధ్యాయులు, ఉద్యోగులు, కార్మికులు, పెన్షన్లు అందరూ కూడా వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
మీ యూట్యూబ్ చెప్పి.
రాయదుర్గం ఏపీ జేఏసీ తరఫున ఈ రాష్ట్రంలో అనేక పోరాటాలు ఉద్యోగ సంఘాల తరఫున, ఉపాధ్యాయ సంఘాల తరఫున, పెన్షనర్ల తరఫున, కార్మికుల తరఫున పోరాటం చేయడం జరిగింది. ఈ క్రమంలో గడిచినటువంటి యొక్క ప్రభుత్వము ఉద్యోగ సమస్యల్ని పెడచెవిన పెట్టడం జరిగింది. ఈ యొక్క పరిస్థితుల దృష్ట్యా గడిచినటువంటి ఎన్నికల్లో దాదాపు మెజారిటీ వర్గమంతా కూడా ప్రభుత్వ వ్యతిరేకమైనటువంటి ఓటు వేయడం జరిగింది. ఈ క్ర ఈ క్రమంలో భాగంగా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.